మేడ్చల్ జోన్ పరిధిలో రెండు కేసుల మీద ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది ఒకటి పేట్ బషరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో దేవరాంజల్లో నిన్న మధ్యాహ్నం ముప్పై తారీఖు మధ్యాహ్నం ఒక మహిళ ఇంట్లో ఉన్నప్పుడు ఇద్దరు వ్యక్తులు స్కూటీ మీద వచ్చి రూమ్ రెంట్ కావాలని చెప్పేసి నమ్మించి ఇంట్లోకి వచ్చి ఆ రూమ్ చూసుకుంటూ మంచినీళ్ళు అడిగి మంచినీళ్ళు ఇస్తున్న క్రమంలో డోర్లు మూసివేసి బలవంతంగా ఆ మెడలో ఉన్నటువంటి చేయిను చెవికున్నటువంటి దిద్దుని బలవంతంగా లాక్కొని పరారైనప్పుడు మన మేడ్చల్ సిఐ విజయ్ డిఐ అజయ్ సిసిఐ దాల్ దాల్నాయుడు వాళ్ళ టీము అందరు కూడా ఇమీడియట్గా రష్యప్ కావటము విదిన్ సిక్స్ సెవెన్ అవర్స్లోనే నైట్ వరకు మనం పట్టుకోవడం జరిగింది అందులో వ్యక్తులు నేరుడి సతీష్ ఇతను సిద్దిపేట జిల్లా ఇంకొకతను గోల్కొండ ప్రమోద్ కుమార్ ఇతను మేడ్చల్ వీళ్ళిద్దరూ ఒక టీమ్గా ఏర్పడి ఈ పనిగా రెక్కీ చేసుకుంటూ వాళ్ళు ఈ అగాయనకి పాల్పడడం జరిగింది ఇందులో ఏ టూ ఉన్నటువంటి ప్రమోద్కి గతంలో ఒక కిడ్నాప్ కేసులో కూడా ఇన్వాల్వ్ అయినాడు వీళ్ళతో పాటు ఒక గోల్డ్ చైను ఇయర్ రింగ్స్ ఒక స్కూటీ ఒక ఫోన్ కూడా వీళ్ళ నుంచి రికవర్ చేయడం జరిగింది మర్డర్ కేసు ఇది ఇది మొన్న నైట్ ఇరవై తొమ్మిదో తారీఖు నైట్ జరిగింది ఒక అక్రమ సంబంధం మధ్య జరుగుతున్నటువంటి గొడవలని దృష్టిలో పెట్టుకొని నేరస్తులు మహమ్మద్ బిలాల్ మరియు మహమ్మద్ అస్లాం ఇద్దరు కూడా జగదీర్ గుట్టకు చెందిన వాళ్ళు వీరిద్దరు కలిసి డానిష్ అనేటువంటి ఒక క్యాబ్ డ్రైవర్ని కత్తులతోటి విచక్షణ రహితంగా పొడిచి చంపడం జరిగింది ఇందులో కూడా వీళ్ళిద్దరిని అదుపులోకి తీసుకున్నాం వీళ్ళకి గత చరిత్ర అయితే ఏం లేదు నేర చరిత్ర ఇందులో కూడా దాదాపు ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మొన్న నైట్ జరిగింది ఈరోజుకి వాళ్ళు నేరస్తుల్ని అదుపులోకి తీసుకొని చేయడం జరిగింది అంటే వాళ్ళు కూడా ఏంటంటే అంతకుముందు ప్రీవియస్ గోడలు ఉన్నాయి వీళ్ళకి ఈ గొడవల్ని దృష్టిలో పెట్టుకొని అక్రమ సంబంధాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క వ్యక్తిని చంపాలని పథకం వేసుకొని మందు తాగుదామని చెప్పి పిలిపించి అక్కడ మాట వేసి నైట్లో చంపడం జరిగింది అందులో కూడా వీళ్ళిద్దరిని అదుపులో తీసుకోవడం జరిగింది వీళ్ళిద్దరిని కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఈ రెండు కేసులలో కూడా నలుగురిని సరైనటువంటి సాక్ష్యాలని ప్రొడ్యూస్ చేసి వాళ్ళకి శిక్ష పడే విధంగా చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఎవరైనా సరే మన మేడ్చల్ జోన్లో కానీ సైబర్బాద్ కమిషనరేట్లో కానీ ఇట్లాంటి నేరాలకి ఆర్గనైజ్డ్ నేరాలకి పాల్పడితే మీరు డైలండర్కి ఫోన్ చేసిన నియరెస్ట్ సమాచారం మాకు అందిస్తే చాలు ఇమీడియట్గా సిసిఎస్ కానీ ఎస్ఓటి కానీ క్రైమ్ టీమ్ కానీ లోకల్ పోలీస్ కానీ యాక్టివ్గా పనిచేసి నేరస్తుల విషయంలో కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి మీకు తెలియజేస్తాం ఈ కేసులో సూరారం కేసులో వాళ్ళ సూరారం సిఐ భరత్ కుమార్ ఎస్ఐ వెంకటేషు అదేవిధంగా ఏసీపీ శంకర్రెడ్డి మేడ్చల్ ఏసీపీ శంకర్రెడ్డి వీళ్ళంతా కూడా దీన్ని ప్రాపర్గా మాటలు చేయడం జరిగింది వాళ్ళని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా ఇప్పుడు ఎవరైతే చనిపోయారో చనిపోయినటువంటి వ్యక్తి యాక్చువల్గా స్నేహితులు అన్నిటే వాళ్ళకి ఒకరికి పరిచయం ఉన్నది వీళ్ళ మదర్ తోటి ఇప్పుడు ఇందులో నేరస్తుడు బిలాలకి ఈ అక్రమ సంబంధం ఉందన్నట్టు ఆ అక్రమ సంబంధం గురించి ఫ్యామిలీలో ఇష్యూస్ నడుస్తున్నాయి ఈ బిలాలకి ఎవరైతే డానిష్ ఉన్నాడు డానిష్ ఇతను కూడా ఏంది ఇతను తొలగించుకుంటే నాకు ఇబ్బంది ఉన్నదనే పథకం ఈనది దాంతో చేయడం జరిగింది వీళ్ళు అంత మెకానిక్ పని చేస్తారు చనిపోయిన అతను ఏమో క్యాబ్ డ్రైవర్ పని చేస్తున్నాడు వీళ్ళేమో వెల్డింగ్ దాంట్లో మెకానిక్ అట్లా పనిచేస్తున్నాడు ఎవరి మీద వీళ్ళిద్దరి మీద లేవు ఇందాక చెప్పిన స్నాచ్ రాబరీ కేసులోనే ఒకరి మీద కిడ్నప్ కేసు ఉన్నది మీకు డీటెయిల్గా ఈ ప్రెస్ నోట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది అందులో కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళ పాత చరిత్ర ఉన్నదానికి ఉందని